హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. జస్ట్ అండి ఇప్పుడే అండి లేసిండేది. ఇంకా లేచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా టీ అయితే పెట్టేస్తున్నాను లోపల అయితే కిచెన్లో. అందరికీ thanks, మంచి మంచి కామెంట్ చేస్తున్నారు. ఏమన్నా వీడియో పెడతలేదు, అలా కాదు ఇలా చేయాలి, ఇలా కాదు అలా చేయాలి అని చెప్తున్నారు. Thank you, thank you so much అందరికీ. మంచి రిప్లైలు అయితే ఇస్తున్నారు కామెంట్ ఇది వీడియోకి అయితే. టీ పొంగిపోతుంది అందుకే. ఇంకా మంచి మంచి కామెంట్ అయితే చేస్తున్నారు వీడియోకి అయితే. Thank you, thank you so much. నాకు ఖుషి అయిపోతుంది ఆ కామెంట్లు అంతా చదువుతా ఉంటే. Thank you, thank you అందరికీ, thank you so much. Comment చేస్తే ప్రతి ఒక్కరికి thank you so much అబ్బా అందరికీ. ఇలాగే కామెంట్ అయితే మంచి మంచి కామెంట్ అయితే చేస్తా ఉండండి. ఇంకా నేనైతే వ్లాగ్ అయితే చేస్తూ ఉంటాను. ఏమన్నా తప్పు ఉంటే మీరే చెప్పండి, లేదు ఇలా చేయాలి అలా చేయాలి ఇప్పుడు చెప్తున్నారు. Thank you, thank you so much అందరికీ. ఇంకా ఏమన్నా వీడియోలో తప్పు ఉంటే కూడా చెప్తారు, ఏమైనా వీడియో బాగుందంటే కూడా బాగుందని చెప్తారు. Thank you so much అబ్బా అందరికీ. నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే, ఇంకా ఇప్పుడే అండి జస్ట్ ఇప్పుడే లేస్తున్నాను. ఇంకా అన్ని పనులు అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇంకా టీకి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మా ఆయన అయితే పనుకున్నాడు. ఇంకా మాహిర్ అయితే ఫోన్లో అయితే చూస్తున్నాడు. సామాన్లు ఉన్నాయి. ఇంకా నిన్న వచ్చేసి అమ్మోళ్ళ ఇంటికి అయితే పోయింది. ఇంకా నిన్నైతే చాలా పని ఉండే, బట్టలు కూడా ఆరేసింది బయట. ఇంకా సాయంత్రము 6 గంటలకైతే వచ్చినాను నేను. సాయంత్రం 6 గంటలకైతే వచ్చినాను. అందుకని చెప్పేసి వ్లాగ్ అయితే తీయలేదు. ఇంకా పొద్దున్నే తీద్దాంలే అని చెప్పేసి ఇంకా అప్పుడైతే స్టార్ట్ చేస్తాను. ఓయ్, ఓవర్ యాక్షన్ చేస్తాడు మాహిర్. పొద్దున్నే పొద్దున్నే చూడండి ఎండ, మా ఇంటి లోపలికి వచ్చేస్తుంది ఎండ. 8 గంటే. ఇంకా మా ఆయనకైతే టీ చేసి, నా లేరు ఇచ్చేస్తాను. ఇక్కడైతే నేను ప్రాంక్ అయితే చేస్తున్నాను మా ఆయన పైన. ఏమంటే టీలోకి అయితే కొంచెం ఉప్పు వేసి ఇద్దాము, పొద్దున్నే పొద్దున్నే మా ఆయన అడిగేదే టీ లేండి. ఇంకా టైం కూడా అయిపోయిండే, పనికి అర్జెంట్ చేస్తున్నాడు, అందుకని చెప్పేసి ప్రాంక్ చేద్దామనేసి ఇంకా చేస్తున్నాను. అనుకోలేదు చేద్దామని చెప్పేసి, అనుకున్నట్లే ఐడియా వచ్చి అందుకని చెప్పేసి ఇంకా చేద్దాంలే అని ఇంకా అప్పటికప్పుడే డిసైడ్ అయ్యి చేస్తున్నాను. ఇంకా నేనైతే గ్లాస్లోకి అయితే టీ అయితే వేస్తున్నాను ఒక్కొక్కరికి, నాకి మాహిర్కి. ఇంకా మాహిర్ అయితే పట్టుకునేది ఉంటుంది కదా గ్లాసు, ప్లాస్టిక్ దాంట్లో అయితే తాగేది. ఇది వచ్చేసి ఉప్పు మీకు చూపిస్తున్నాను.
ఉప్పు అని చెప్పేసి. సౌండ్ చేస్తా లేదు, మెల్లగా మాట్లాడుతున్నాను, అదే చూపిస్తున్నాను ఉప్పు అని చెప్పేసి. ఇంకా మీరు చక్కెర అనుకుంటారని చెప్పేసి మీకు అట్లా ఉప్పు డబ్బా తీసుకొచ్చి చూపిస్తున్నాను. చక్కెర డబ్బా కూడా చూపించినాను తీసుకొచ్చి, మీరు కన్ఫ్యూజ్ అయిపోతారేమో నేను చక్కెర వేస్తానేమో అని చెప్పేసి ఇంకా మీకు అదే చూపిస్తున్నాను. అదే చక్కెర ఇది, అది వచ్చేసి ఉప్పు అని చెప్పేసి మీకైతే చూపిస్తాను. మా ఆయన అయితే అర్జెంట్ చేస్తున్నాడు లేండి, ఇంకా తొందర తొందరగా అయితే వేస్తున్నాను. ఇంకా చక్కెర డబ్బా అయితే ఆ పక్కైతే పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి ఉప్పు. ఇక్కడ వచ్చేసి చూడండి, నేను వేస్తున్నాను ఉప్పు, అప్పుడే చూసేస్తున్నాడు మా ఆయన. ఇక్కడ పరదా ఉంది కదా, బీరు పక్కన పరదా వేస్తున్నాను చూడండి, అక్కడైతే అక్కడి నుంచి చూస్తున్నాడంట మా ఆయన. ఆమెకైతే నాకు చెప్తున్నాడు, నువ్వు ఇట్లా ఉప్పు వేసింది కూడా నేను చూస్తున్నాను, స్పూన్లో కలిపింది కూడా నేను చూస్తున్నాను, అందుకనే చూసిన వెంటనే నేను అడిగింది నీకు అని చెప్తున్నాడు మా ఆయన. ఇంకా పొద్దున్నే పొద్దున్నే మా ఆయన దగ్గర తిట్లు కూడా తిని, ఇంకా ప్రాంక్ కూడా ఫెయిల్ అయిపోయి కావాలా కావాలనే తిట్టినాడులేండి చూసేసి. ఇంకా ఇది వచ్చేసి నాకి, అది వచ్చేసి మాహిర్కి అని చెప్తున్నాను. ఇంకా మాహిర్ అయితే చూడండి ఫోన్లో అయితే చూస్తున్నాడు. ఇంకా మా ఆయన అయితే మాట్లాడుతున్నాడు మాహిర్కి అయితే.
क्या नमक डाला के गई?
नमक कंदलो नम्मा ए नमक क्या हटाओ।
हाँ?
सही नमक क्या हटा, ठीक देखो।
देती नहीं बोला लो मैं तुझे दिमाग खराब करना नहीं सुबह ही।
नमक क्या हटा क्या?
ए अंधेरा मार मता। पी ले ये। पूरी पी लेना। पूरी पीना। पी पूरी।
क्या सही है, दाल भी
पी गया पूरी। अरे टाइम हो गया, तुमको चुप के ये करिए।
पी को देखे नहीं सका, नखरे करती ना तुम्हें।
वाले हाँ देखा तो सुनो मत।
क्या देखे तो?
तू पी ऐसे तो।
हाँ, पी तो।
पी, पूरी पी।
पूरी कहीं पी तू।
ओहो, पी। बदला ले, दूसरा गिलास में डाल ना कोनो जो। क्या रे वो?
कबाब।
किसका वो?
मेरा। अब्बा,
ये अच्छा है ना।
अब्बा, नमक चाहिए मैं, अब्बा, नमक चाहिए।
नहीं बा, नहीं डाले। ये पी के तो देखो।
क्या
जो गरम कर लेगा तो।
Chole, chole.
అబ్బా పిప్పి అమ్మి పిల్లలు.
मैं जो ना मिला
क्या ऐसा होगा? हाँ? फेल होगा ना? ब्रेड है देखो, रखो माँ బ్రెడ్. ప్రాంక్ ఫెయిల్ అయిపోయిందండి. Sorry sorry. ఉప్పు వేస్తున్నాను, నేను అది చూసుకోలేదు. మా ఆయన అర్జెంట్ చేస్తాడు, తీసుకురా తీసుకురా అని, టైం అయిపోయిందని. ఇంకా నేనైతే చూసుకోలేదు, అట్లా తీసుకొని వచ్చి ఇచ్చేస్తున్నాను. మా ఆయన గ్లాస్ చేసి ఉప్పు ఉంది అని చూస్తున్నాడు, ఇట్లా కనిపెట్టేస్తున్నాడు. నేనే చూసుకోలేదు. ఇంకొకసారి వేరే ప్రాంక్ అయితే ట్రై చేస్తానులేండి. ఇంకా చూసేస్తున్నారు కదండి ప్రాంక్ అయితే. పొద్దున్నే అయితే అది ఉప్పు ఉండే కదా గ్లాస్లో, అదైతే నేనైతే చూసుకోలేదు. అర్జెంట్లో మా ఆయన తీసుకురా తీసుకురా అని చెప్తున్నాడు కదా, టైం అయిపోయింది తీసుకురా అని చెప్పేసి ఇంకా అర్జెంట్లో అయితే నేను చూసుకోలేదు. ఇంకా అదైతే కనిపెట్టేస్తున్నాడు అంటే అట్లేం కాదు, లేసిన వెంటనే ఏం గ్లాస్ని చూడడండి మా ఆయన. గ్లాస్ ఎత్తుకొనేస్తాడు, అట్లే తాగేస్తాడు. ఇక్కడ ఏమైందంటే ఎందుకు అట్లా చూస్తాడంటే మా ఆయన ఇక్కడ పర్దా ఉంది కదా, ఇక్కడ పర్దా ఉంది కదా, అక్కడి నుంచి చూస్తున్నాడు ఏం చేస్తాంది, ఏమి ఇన్నిసార్లు పిలిస్తే కూడా వస్తానా వస్తానా అని చెప్తాంది, ఏం చేస్తుందని ఒకసారి చూస్తున్నాడు ఈడ. నేను ఉప్పేసి ఇట్లా కలుపుతాండి కదా, అది చూసేస్తాడు. అది చూసేసి మళ్ళీ పనుకొనేసి యాక్టింగ్ అయితే చేస్తున్నాడులేండి. ఇంకా నేను టీ తీసుకొని వచ్చి ఇంకా లేపినాను అట్లా, ఇంకా మళ్ళీ లేచి టీ ఇది గ్లాస్ చూసేదంట అట్లా యాక్టింగ్ చేస్తున్నాడు మా ఆయన. ఇంకా ఆమెకైతే నాకు చెప్తున్నాడు, నేను చూస్తున్నాను నువ్వేమేమి చేస్తావో లోపల అని చెప్పేసి. ఇంకా అనుకోలేదు, నేను కూడా చూడలేదు. మా ఆయన వెంటనే లేచిన వెంటనే టీ తాగేస్తాడు గ్లాసు, చూడు ఏం చూడు ఎట్లుందేమని చెప్పేసి. నాకు అదే ఆశ్చర్యం, ఏమబ్బా ఇట్లా చూస్తున్నాడు గ్లాస్ని అని చెప్పేసి అక్కడి నుంచి చూస్తున్నాడంట అండి, ఆ పర్దా నుంచి అయితే చూస్తున్నాడు. అందుకనేసి ఇంకా ప్రాంక్ కావాలా కావాలని బ్లాక్ చేస్తానని చెప్పేసి మళ్ళీ తిట్టినాడు చూడండి. ఇంకా దొరికిన ఛాన్స్ అని చెప్పేసి తిట్టినాడు. ఇంకా ప్రాంక్ రివెంజ్ అయితే తీర్చుకుంటాను నేనైతే. రివెంజ్ ఇంకొకసారి చూస్తాను, ఏదైనా ప్రాంక్ ఏమైనా ఐడియా వస్తే అప్పుడైతే చేస్తాను. ప్రస్తుతానికి ఈ ప్రాంక్ అయితే ఫెయిల్ అయిపోయింది, ప్రాంక్ అయితే ఫెయిల్ అయిపోయింది. ఇంకా ఎప్పుడైనా చూద్దాంలేండి, ఐడియా వచ్చినప్పుడు అయితే చేస్తాను. ఇంకా వంట అయితే ఏమైనా చేయాలి, చూస్తాను ఏమైనా ఫ్రిడ్జ్లో ఏమైనా ఉంటే ఇంకా చేసి ఇంకా వంట అయితే చేస్తాను. ఇంకా వంట కూడా చేయాలి ఇప్పుడు, ఏం చేద్దామో చూడాలి, ఏమన్నా ఫ్రిడ్జ్లో ఏమన్నా ఉంటే. వాళ్ళ నాన్న పనసకాయలు తెచ్చిండే రాత్రి, ఇంకా మాహిర్ అయితే పనుకొనేసిండే అందుకని చెప్పేసి.
చేద్దాం. కోసి అయితే చేస్తాను ఇప్పటికే. ఇంకా చపాతీ అయినా లేకుంటే అన్నమైనా చేస్తాను లేండి, గట్టిగా చేసి. కోస్ కాదు, కాలీఫ్లవర్ అంటారు కదా, పూ కోస్. అబ్బా పనసకాయలు. ఇంకా ఇక్కడ వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా కాలీఫ్లవర్ అయితే కోస్తున్నాను లేండి. అదే చూస్తున్నాను పురుగులు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి చూస్తున్నాను. ఇంకా ఉడుకు నీళ్ళు అయితే పెట్టినాను తప్పుల్లో అయితే. ఇంకా అది వేడి అయ్యే వరకు ఇంకా కోసుకోవచ్చు కదా అని చెప్పేసి, ఎర్రగడ్డలు టమాటాలు ఉంటాయి కదా, అందుకని ఇంకా కోసుకుంటున్నాను లేండి అన్నీను. ఇంకా మాహిర్ అయితే ఆటలాడుతున్నాడు. ఇంకా వాళ్ళ అవ్వ అయితే కారు కొనిచ్చింది కదా మొన్న అయితే, ఇంకా దాంట్లో అయితే ఆటలాడుతున్నాడు లేండి మాహిరు. ఇంకా నేను వంటకి ఏమేమి కావాలో అన్నీ కోసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర ఎత్తుకునేది అయితే మర్చిపోయినాను. ఇంకా చెప్తే మాహిర్కి ఒక టమాటాను కొత్తిమీర ఇమ్మ అంటే ఇంకా ఇస్తాడులేండి. అట్లా చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తాడు మాహిర్ అయితే. అంటే వానికి మూడ్ బాగుండాలి, అప్పుడే వాడు ఏమన్నా కానీ ఇస్తాడు. మంచి మాటల్లో చెప్తేనే <laughs> ఇస్తాడు, ఏమన్నా కోపంగా చెప్తే ఇంకా ఇనుడులేండి. మంచి మాటల్లో చెప్తే వింటాడు. అట్లా అట్లా హెల్ప్ చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఇంకా ఏం పర్వాలేదు, మాహిర్ కూడా బాగుంటాడు, అట్లా ఏం సతాయిడు. ఎక్కువ ఎప్పుడన్నా ఒళ్ళు బాగలేకుంటే ఎక్కువ సతాయిస్తాడు, కానీ ఇంకా మామూలుగా అయితే ఏం సతాయిడలేండి. ఫస్ట్ అంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలేమో అట్లా సతాయించినాడు, ఇంకా సతాయిస్తలేదు మాహిర్ అయితే. ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే వంట అయితే చేస్తున్నాను. చెప్పినాను కదా ఉడికి నీళ్ళు పెట్టినాను అని చెప్పేసి. ఇంకా ఉడికి నీళ్ళు అయితే వేస్తాను, కాలీఫ్లవర్ అయితే వేసి ఉడికి నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను ఒక 5-10 నిమిషాల పాటు అయితే. ఇంకా అంతేలకి నేను ఇక్కడైతే వేస్తానులేండి. ఇంకా ఆవాలు ఉంటాయి కదా దానికి సంబంధించినవి ఇంకా వేస్తున్నాను. ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, ఇంకా క్యారెట్, ఇంకా అవంతా వేసి బాగా అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నానులేండి. ఇంకా వంట అయితే అయిపోయిందబ్బా. కోసి అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా అన్నం చేసి మాహిర్కి అయితే తినిపించేస్తాను. మాహిర్కి నూనె వేస్తాను తలకైతే. నూనె వేసి ఇంకా స్నానం చేపియాల, ఇంకా సామాన్లు ఉన్నాయి తోమేవి, ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలండి, అందుకని చెప్పేసి చూసేయండి. ఇంకా మాహిర్కి అయితే నూనె అయితే వేస్తున్నాను. ఇంకా సరిగా కూర్చుంటాలే చూడండి, నేను వేసుకుంటాను నేను వేసుకుంటాను అంటున్నాడు. ఇంకా లేదు అట్లా వ్లాగ్ చేస్తానని చూడు వాళ్ళు తిడతారు అని చెప్తే ఇంకా సైలెంట్గా కూర్చొనేస్తున్నాడు వేసుకునేకైతే. ఇంకా నేనైతే మాహిర్కి అయితే వేస్తాను నూనె. ఇంకా అట్లా చేస్తా మసాజ్ చేస్తా అంటే వద్దమ్మా అట్లా చెయ్యొద్దు, నాకు గోడ తగిలింది ఓ మెల్లగాను అని చెప్తున్నాడు మాహిర్ అయితే. అంటే మన అమ్మ వాళ్ళ ఇంటికైతే పోయింది, అక్కడైతే సలుపులు ఉన్నాయి కదా సామాన్లు పెట్టేవి, దాని కింద అయితే ఆటలాడుతాండే మాహిరు. ఇంకా తలకు కూడా తగిలింది. ఇది వచ్చేసి ఇక్కడ చూపిస్తాను కదా, ఇక్కడ తగిలింది అని చెప్పేసి. ఇది వచ్చేసి మా ఇంట్లో అయితే తగిలించుకున్నాడులేండి. అట్లా ఆటలాడుకొని చూసుకోలేదు, అట్లా గొడుగు పై గుద్దేస్తున్నాడు, అదే కొంచెం ఊతుకొనేసింది ఇక్కడ. ఇంకా తలకు కూడా కొంచెం ఏటైతే తగిలిందిలేండి. అట్లా చేసుకుంటాడు మాహిరు.
చూసేదే లేదంటాడు. అట్లే ఆట్లాడుతూ ఆట్లాడుతూ అట్లే పడిపోతాడు. అందుకని అదే మీకైతే చెప్తానులేండి, ఏటైతే తగిలింది అని చెప్పేసి. ఇంకా మాహిర్ అయితే చూడండి, ఇంకా మాహిర్కి అయితే ఎక్కువ అయిపోయింది నూనె. ఇంకా నేను అది మిగిలింది అయితే తలకైతే పూసుకుంటున్నాను. ఇది వచ్చేసి మా అమ్మ అయితే తీయించింది గన్ను. ఇంకా అది ఆన్ చేసి మా నేను కొడతాను, నువ్వు చచ్చిపో, అట్లా యాక్టింగ్ చెయ్యి అని చెప్తున్నాడులేండి మాహిర్ అయితే. ఇంకా నేను అదే అట్లా ఆటలాడిపిస్తున్నాను మాహిర్కి 5-10 నిమిషాలు అయితే. నేను ఊరికి అట్లా కొడతాను, నువ్వు చచ్చిపోవాలా అని చెప్తున్నాడు. అదే నేనైతే అట్లా చూపిస్తున్నాను మాహిర్కి అయితే, ఇంకా చచ్చిపోయినాను అని చెప్పేసి. ఇంకా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు bye. Thank you for watching. Bye అందరికీ.